ఎన్ని జాబ్ కార్డ్స్ ఉన్నాయి, ఏ మనకి వాళ్ళు ఇది కొంచెము గ్యాప్స్ వస్తూ ఉన్నాయి. ఆ గ్యాప్స్ లేకుండా వాళ్ళకి జీవన జీవనానికి సంబంధించి కానీ వర్క్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టి పనిలో పెట్టాలి, పనికి తీసుకురావాలనేదే ముఖ్య ధ్యేయంగా ఈ యొక్క ప్రోగ్రాం మనందరి ద్వారా నడుస్తుంది. దీంట్లో మీరందరూ
సో ఏ వేజ్ సీకర్కైనా కూడా జాబ్ కార్డ్ కలిగి ఉండే హక్కు ఉంటుంది. అండ్ మీరు పని ఎంత చేయించినా కూడా జాబ్ కార్డ్ ఎప్పుడు వేజ్ సీకర్ దగ్గర.
ఈరోజు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సంబంధించి జిల్లా మొత్తం నిండా ఉన్నటువంటి ఏడు వందల ఏదైతే మేజర్ ప్రయారిటీ సబ్జెక్ట్స్ ఉన్నాయో వాటన్నిటి మీద పీపీటీ ప్రెజెంటేషన్ ఉంది సార్. ఫీల్డ్ అసిస్టెంట్లు అప్ టు సాయంత్రం వరకు ఈ శిక్షణ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి సో కలెక్టర్ గారు సభను ఉద్దేశించి మాట్లాడారు.
మేజర్ అమౌంట్ క్యాపిటల్ వర్క్ జిల్లాలో జరిగినది. ఉపాధి హామీ కార్యక్రమంలో మీరు ఎంతవరకు వేజ్ ఎంప్లాయ్మెంట్ పెంచుకోగలుగుతున్నారంటే దానికి ప్రపోర్షనేట్గా ఉంటుంది. చాలామంది కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలియకపోవచ్చు. పాత వాళ్ళు అయితే వాళ్ళందరికీ తెలిసినదే. Your wage employment is directly proportional to the material component we can use. Material component పెంచుకోవాలంటే దానికి ఒకటే ఒక అవకాశం ఏంటంటే వేజ్ ఎంప్లాయ్మెంట్ పెరగాలి. వేజ్ ఎంప్లాయ్మెంట్ రెండు రకాల పెరగచ్చు. ఒకటి నెంబర్ ఆఫ్ డేస్, ప్రతి ఒక్క ఎవరైతే వచ్చి నాకు జాబ్ కావాలి అని చెప్పిన ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క ఫ్యామిలీకి మనం సుమారుగా వంద రోజులు ప్రతి సంవత్సరం కల్పించినది, అది ఒక రకం. రెండోది, వాళ్ళు చేసిన పనిలో వాళ్ళకి రావాల్సిన daily wage amount maximum amount మూడు వందలు ఉన్నదిలైతే కొన్ని చోట్ల మనం రెండు వందల యాభై, రెండు వందల ఇరవై, కొన్ని చోట్ల నూట తొంభై అట్లా చేయగలుగుతున్నాము. సో రెండు రకాలు. ఒకటి నెంబర్ ఆఫ్ డేస్, మీరు హండ్రెడ్ పర్సెంటేజ్ మనం వీలైన వరకు, అంటే ఇది ఒక డిమాండ్ డ్రివన్ ప్రోగ్రామ్ కాబట్టి హండ్రెడ్ డేస్ ఖచ్చితంగా కల్పించాలని లేదు. ఆయన ఒకవేళ ఆయనకి ఇంట్రెస్ట్ ఉంటే చేపిస్తాము, కానీ మన బాధ్యత ఏంటంటే మనకు మెటీరియల్ కాంపోనెంట్ రావాలి, మనకు వాళ్ళకి ఎటువంటి వాళ్ళ ఊర్లో జాబ్స్ లేవు అనే మాట ఉండడానికి వీల్లేదు. ఇది రెండు మనం ఇంపార్టెంట్. అది కాబట్టి ఖచ్చితంగా మీరు మీ అవకాశాలు ఖచ్చితంగా ఆ వంద రోజులు ఎవరైతే వేజ్ ఎంప్లాయ్మెంట్స్ అడిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అది కల్పించాలని కోరుతున్నాను. అదొకటి. రెండోది, అదేవిధంగా వాళ్ళు వచ్చిన రోజు దయచేసి ముందుగానే వాళ్ళు ఏవైతే పనులు చేస్తారో దానికి సంబంధించి వాళ్ళకి ఈ పనులు చేసిన వాళ్ళందరూ కూడా చాలా కాలం నుంచి పని చేస్తున్న వాళ్ళు ఉంటారు. కొత్త కొత్త వాళ్ళు చాలా తక్కువనే ఉంటాయి ఈ పనికి వచ్చిన వాళ్ళు. అంటే మరీ యంగ్ ఎయిటీన్ ప్లస్ ఏజ్లో ఉన్న వాళ్ళు ఎక్కడ మీరు ఏ ఫీల్డ్ విజిట్కి వెళ్ళినా తక్కువ మంది ఉంటారు. మహా అయితే ఒక five percentage, ten percentage, fifteen percentage ఉండొచ్చు. సో వాళ్ళకి ఆల్రెడీ ఆ పని గురించి అవగాహన ఉంది. మీరు చేయాల్సినది అంటే ప్రాపర్గా దానికి కొలతలు వేసుకొని ఏ విధంగా స్టార్టింగ్ పాయింట్, ఏ విధంగా ఎండింగ్ పాయింట్, అది ప్రాపర్ ప్రాపర్గా మెషర్మెంట్ జరగాలి. ఆ మెషర్మెంట్ జరగాలంటే అది క్లియర్గా మీకు తెలియాలి, ఏ విధంగా అది మెషర్ చేయాలి, ఏ విధంగా స్టార్టింగ్ అండ్ ఎండింగ్ పాయింట్స్ చెప్పాలి అవన్నీ. సో దయచేసి మీరు టెక్నికల్గా అవి కొద్దిగా నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత అక్కడున్న గ్రూపుల్స్ గ్రూపు కూడా అక్కడ ఎవరైతే వస్తారో వాళ్ళకి కూడా ఆ టెక్నికల్ టెక్నికల్ యాక్టివిటీస్ కొద్దిగా నేర్పించినట్లయితేనే మనం ఆ రెండు వందల యాభై రూపాయలని యావరేజ్ వేజ్ మనం మూడు వందలకి పెంచుకోగలుగుతాము. సో దయచేసి నా రిక్వెస్ట్ మీ ఈ రెండు విషయాలు దృష్టి పెట్టాలని కోరుతున్నాను. రెండో విషయము, ఇది ఫస్ట్ మనం మెటీరియల్ కాంపోనెంట్ గురించి మాట్లాడాము. రెండో విషయం ఏంటంటే, సో ఇప్పుడు శాంక్షన్స్ ఇచ్చినప్పుడు మనం మీ పర్ఫార్మెన్స్ చూస్తాము. ఒకవేళ మీ ఏరియాలో సరి అయిన వేజ్ కాంపోనెంట్ రాకపోతే ఆటోమేటిక్గా మీ శాంక్షన్స్ తగ్గుతాయి, మీ ఊర్లో అభివృద్ధి కార్యక్రమాలు తగ్గుతాయి. సో అది కాబట్టి మీ ఊరు డెవలప్ చేసుకోవాలంటే ఆ బాధ్యత నా మీద కాదు, పీడీ గారి మీద కాదు, మీ మీద ఉంటుంది. మీ ఊర్లో మీ ఊర్లో మీకు కాంక్రీట్ రోడ్లు కావాలి, డ్రైన్లు కావాలి, సోక్ పిట్లు కావాలి, లేదంటే ఇంకొక ఐటెం కావాలి. ఏదైనా material component activities take up చేయాలంటే మన లాస్ట్ సంవత్సరం నుంచి ఖచ్చితంగా ఆ ఏరియాకి ప్రపోర్షనేట్గానే శాంక్షన్స్ ఇప్పిస్తాం. ఒకవేళ మనకు ఉదయగిరి కానీ లేదంటే ఆ ప్రాంతాల్లో ఎక్కువ వేజ్ కాంపోనెంట్ వచ్చినట్లయితే ఆ ఏరియాలో ఎక్కువ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామో, మనం ఇస్తున్నాము కూడా. ఎక్కడైతే తక్కువ మీరు వేజ్ తీసుకోగలుగుతున్నారో సో ఆ ఆ ఏరియాలో అభివృద్ధి కార్యక్రమాలకి చేయడానికి డబ్బులు తక్కువ ఉంటాయి. సో మీ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే మీ ఊరు బాగుండాలి, నెక్స్ట్ ఒక రెండు మూడు సంవత్సరాల్లో బాగా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ జరగాలి అంటే దయచేసి మీరు మీ వేజ్ కాంపోనెంట్, మీ యావరేజ్ వేజ్ ఇది రెండు పెంచుకోవాలి అని కోరుతున్నాను. సో ఇదే కాకుండా మనకు ఉపాధి హామీ పథకం కింద మేజర్గా వచ్చినది మీరు చూస్తే అగ్రికల్చర్ లేబరర్స్ ఉండొచ్చు. అగ్రికల్చర్ లేబరర్స్ కానీ లేదంటే లోకల్ లోకల్గా వేరే రెగ్యులర్ జాబ్స్ లేని వాళ్ళే మేజర్గా ఈ యొక్క పనికి వస్తారు. సో దాంట్లో కూడా మీరు ఒకవేళ ఎస్టీ ఎస్సీ బెనిఫిషరీస్ తక్కువ మంది ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. జిల్లాలో కూడా కొద్దిగా పాపులేషన్ కూడా తక్కువ ఉంది, ఎస్టీ ఎస్సీ బెనిఫిషరీస్ పాపులేషన్స్ తక్కువ ఉన్నాయి. అయితే మనకు ఎస్టీ బెనిఫిషరీస్ నెంబర్స్ చూస్తే చాలా తక్కువ మంది వస్తున్నారు మన దగ్గర పనికి రావడానికి. ఎందుకంటే మనం వాళ్ళ దగ్గర రీచ్ అవ్వలేకపోతున్నాం. వాళ్ళ దగ్గర జాబ్ కార్డులు ఇచ్చుకొని వాళ్ళని మొబిలైజ్ చేసుకొని ఈ యొక్క స్కీము మనం అనుకున్నది ఏంటంటే ఇది ఒక డిమాండ్ డ్రివన్ స్కీమ్. డిమాండ్ అంటే ఆయన అడిగితే మనం జాబ్ ఇవ్వాలి. కానీ కొంతమంది మన ఊర్లో ఉన్న వాళ్ళు అడ అడగడానికి కూడా స్వాములు లేని వాళ్ళు ఉంటారు. మీకే తెలుసు కొన్ని కొన్ని మండలాల్లో మనకు ఎస్టీ హ్యాబిటేషన్లు ఉన్నాయి. ఎంతమంది మనం మన ఎంతమంది ఎఫ్ఏలు, ఎంతమంది టీఏలు, లేదంటే మన సిబ్బందులు వెళ్ళి వాళ్ళతో కూర్చొని మాట్లాడుకొని వాళ్ళకి పని కల్పించడానికి అవకాశం ఉంటాయి. నాకైతే చాలా డౌట్. చాలా వరకు మనము జాబ్ కార్డులు ఇచ్చుకొని రెండు మూడు సంవత్సరం జాబ్ కల్పించలేను కాబట్టి వాళ్ళకి మన మీద నమ్మకాలు పోయినాయి. సో అట్లా కాకుండా నా రిక్వెస్ట్ ఏంటంటే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా మీ ఏరియాలో పర్టికులర్గా ఎస్టీ కమ్యూనిటీ ఉన్న చోట్ల దయచేసి జాబ్ కార్డులు దయచేసి ఇచ్చినట్టు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల్లో కూడా చాలామంది ఎస్టీ కమ్యూనిటీకి ఆధార్ కార్డ్స్ లేవు. లేనప్పుడు మనం ఈ మిగిలిన పనులు ఏమీ కల్పించడానికి అవకాశం ఉంది. అలాంటి పరిస్థితిలో మనం ఒకవేళ పని కల్పించినట్లయితే వాళ్ళు లైఫ్లో ఏది ఎంతో ఇంప్రూవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. వాడికి ఖచ్చితంగా రెండు వందల యాభై రూపాయలు రోజుకి అని దీనిలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కాదనట్లేదు. ఎందుకంటే పర్టికులర్లీ ఎస్టీ ఫ్యామిలీస్లో ఇష్యూ ఏంటంటే వాళ్ళకి డైలీ పేమెంట్ కావాలి, కానీ మనమైతే డైలీ పేమెంట్ ఇవ్వట్లేదు. ఒక వారం కానీ రెండు వారం తర్వాత కానీ వాళ్ళ అకౌంట్లో జమ అవుతుంది అమౌంట్. అది కొంత నెగటివ్ ఉండొచ్చు. కానీ మీరు అందరికీ జాబ్ కార్డులు ఇచ్చి అందరినీ ఒకేసారి తీసుకురావడం కాకుండా దయచేసి ఎస్టీ ఫ్యామిలీస్లో ఉన్న అట్లీస్ట్ ఒక ముగ్గురు నలుగురు ఉన్నట్లయితే కనీసం ఒక్కరినైనా తీసుకురండి. ఎందుకంటే మిగిలిన వాళ్ళు వేరే ఏదైనా పనికి వెళ్ళి ఏదో ఒకటి రోజుకు రోజు వాళ్ళకి డబ్బులు వచ్చినా కానీ అట్లీస్ట్ ఒక్కరినైనా మీరు మన పనికి తీసుకొచ్చినట్లయితే వాళ్ళకి ఆ అమౌంట్ ఒక వారం రెండు వారంలో పడతాయి. సో మనం అందరికి ఆ ఫ్యామిలీలో ముగ్గురు నలుగురు ఉంటే అందరికీ కలిపి జాబ్ కార్డులు ఇచ్చాము, అందరినీ ఒకే రోజు పనికి తీసుకొచ్చారంటే ఖచ్చితంగా ఫెయిల్ అవుతాం. ఎందుకంటే వాళ్ళకి డైలీ యాక్టివిటీస్కి డబ్బులు కావాలి, వాళ్ళకి రోజు ఏదో ఒకటి డబ్బులు వాళ్ళ ఇంటికి రావాలి. సో అది కాబట్టి మనం ఆ విధంగా ప్రెషర్ పెట్టి లేదంటే అందరినీ ఒకే రోజు తీసుకొచ్చి ఒక వారం పని చేయించి పంపించినా మన మీద నమ్మకం ఉండదు. సో ఇది చాలా డెలికేట్ ఒక ఇష్యూ. ఎందుకంటే మనం నరేగా తరపు నుంచి ఏమైందంటే పని లేని వాళ్ళకి పని ఇవ్వాలి, కానీ నిజంగా పని లేని వాళ్ళకి మనం ఇవ్వలేకపోతున్నాం. సో అది మీరందరూ కూడా మీ ఊర్లో, అంటే నా కానీ బెటర్ మీకే తెలుసు, ఎందుకంటే మీ ఊర్లో మీరే చూస్తారు ఎవరు నిజంగా పని లేని వాళ్ళు, వాళ్ళు యాక్సెస్ చేయగలుగుతున్నారా లేదా. సో దయచేసి ఈ రెండు విషయాలు, ఫస్ట్ ఏ విధంగా మనకు మెటీరియల్ కాంపోనెంట్ వేజ్ ఎంప్లాయ్మెంట్ పెంచుకోవాలి అదొకటి. రెండోది మీ అభివృద్ధి కార్యక్రమాలు మీ ఊర్లో ఉన్నది ఖచ్చితంగా దీంతో ప్రపోర్షనల్గానే ఉంటాయి. మూడోది వీలైన వరకు ఏదైతే పేద ప్రజలు ఉన్నారో, నిజంగా జాబ్లు కావాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మీ తరపు నుంచి ఏ విధంగా జాబ్ కార్డులు ఇచ్చుకొని ఏ విధంగా జాబ్ కల్పించినది అవకాశం ఉంది అని దయచేసి మీరు కొద్దిగా ఎఫర్ట్ పెట్టాలి అని నేను కోరుతున్నాను. మీ అందరికీ మళ్ళీ ఒక ట్రైనింగ్కి వచ్చేసిన దీనికి, అదేవిధంగా చాలా లాంగ్ ట్రైనింగ్ మీ వల్ల ఎంతోమందికి హెల్ప్ చేయడం అవుతాము. ఇంకా ఒక ఆరు నెలల్లో కానీ సంవత్సరాల్లో మీరు పనిచేసినప్పుడు చాలా ఎక్కువ మందికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాము. అది కాబట్టి దయచేసి చాలా యాక్టివ్ అటెంటివ్నెస్తో ఈ యొక్క ట్రైనింగ్ అటెండ్ చేయాలని కోరుకొని సెలవు తీసుకున్నారు. Thank you.
Thank you sir. Sir గౌరవనీయులు కలెక్టర్ గారు మీకు అందరికీ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం అందరం కూడా డిమాండ్ కల్పించి పని కల్పించడం అనేది ఒకటి. మోర్ మోర్ వేజ్ని మనం జనరేట్ చేయగలిగితే మనము కమ్యూనిటీలో ఆ గ్రామంలో ఫెసిలిటీస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని, దాంట్లో భాగంగా మనము మ్యాక్సిమం లేబర్ మొబిలైజేషన్ చేసి పని కల్పించాలని, దానికి అనుగుణంగా అసెట్స్ క్రియేషన్స్కి మీరందరూ కూడా మీ గ్రామంలో కృషి చేస్తారని, అదేవిధంగా యావరేజ్ వేజ్ కూడా మనము వన్ డే వేస్ట్ అయినా అతను యాభై రూపాయలు నలభై రూపాయలు కోల్పోతున్నాడు కాబట్టి ఆ విధంగా కాకుండా ప్రతి పని చేస్తున్న కూలీకి కూడా మూడు వందల రూపాయలు వచ్చేటట్టుగా మనం ప్రయత్నం చేస్తే కనీసం రెండు వందల డెబ్బై ఎనభై రూపాయలు వచ్చినా కూడా అది ఒక రోజు వేస్ట్ కాకుండా, హాఫ్ డే వేస్ట్ కాకుండా ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాలో గౌరవనీయులు కలెక్టర్ గారు చాలా శ్రద్ధ పెట్టి దీనిపైన ఎస్టీలందరికీ కూడా ఆధార్ కార్డ్స్ ఇవ్వడానికి చాలా ప్రయత్నం అనేది డైలీ కూడా రివ్యూ చేస్తూ ఉంటారు ఈ విషయంగా సారు. కాబట్టి మనము ఎంతమందికి ఎస్టీలకి ఆధార్ కార్డు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా జాబ్ కార్డ్స్ని ఇవ్వడము ఇవ్వడమే కాకుండా వారు పనిలో వారికి ఇతర పనులకు వెళ్లకుండా వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు మనం వాళ్ళని కనిపెట్టుకొని వాళ్ళకి ఆ టైంలో పని కల్పించడం అనేది మన లక్ష్యం.